హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మమత. ఈరోజు నేను ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. పని ప్రేమతో చేయాలి అనేది. లోహంతో తయారైన యంత్రానికి పని చెప్పకుండా కొంతకాలం పక్కన పెడితే తుప్పు పట్టి పనికి రాకుండా పోతుంది. మనిషి కూడా అంతే. అతడు పుట్టిందే పని కోసం. అంతేకాని ఏమీ చేయకుండా ఊరికే ఉండి చెడిపోవడానికి కాదు. కర్మఫలమే అతడి భావి జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఒక జీవి మనుగడ కోసం చేసే పోరాటంలో కదలడం అనే ప్రక్రియ ప్రాథమికమైనది. కదలిక ఒక రకంగా పనే. ఈ కదలిక వల్లే జీవ పరిమాణానికి అంకురారోపణ జరిగి సమస్త జీవకోటి ఆవిర్భవించి ఉంటుంది. ఒక పొట్టి మెడ జంతువుకి ఎప్పటిలాగే ఆకలి వేసింది. అందుబాటులోనున్న కొమ్మలలో ఆకులన్నీ అయిపోయినాయి. ఆకులున్న కొమ్మలేమో అందనంత ఎత్తులో ఉన్నాయి. అయినా సరే వాటిని అందుకోవడానికి తన పొట్టి మెడని చాచడానికి ప్రయత్నించింది. అలా జరిగిన సుదీర్ఘ ప్రయాణంలో ఒకనాడు అంతెత్తు కొమ్మ అందింది. ఆకలి తీరింది. తీరా చూస్తే అది పొడవాటి మెడతో పెద్ద కాళ్లతో జిరాఫీగా రూపాంతరం చెందింది. ప్రారంభించిన పని విరమించకుండా సాగినందుకు ఏం జరిగింది? ఒక కొత్త రకం, ఒక కొత్త జాతి ఆవిర్భవించింది. వెలుగులు పంచడానికి సూర్యుడు తప్ప మరొకటి ఉంటుందని ఊహించామా? లేదు. కానీ థామస్ అల్వా ఎడిసన్ విద్యుత్ దీపం కనిపెట్టాడు. చేపట్టిన పని పట్ల అపార నమ్మకం, ప్రేమ ఉన్నప్పుడు ఆశ్చర్యపరిచే ఆవిష్కరణలు చోటు చేసుకుంటాయి. అసాధ్యమనుకున్నవి సుసాధ్యమవుతాయి. ఎవరిలో ఏ మంచి దాగి ఉందో తెలియదు. అది బయటికి వచ్చి లోక కళ్యాణానికి ఉపయోగపడాలి. ప్రతి మనిషి ఈ లోకానికి ఏదో ఒక మంచి చేసి నిష్క్రమించాలి. అందుకతడు చేయవలసిందల్లా పని మొదలు పెట్టడమే. భయపడి పని మొదలు పెట్టనివాడు అధముడు. మధ్యలో వదిలేసేవాడు మధ్యముడు. రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళి ఫలితం పొందేవాడు ధీరుడు, ఉత్తముడు అన్నాడు భర్తృహరి. బతుకు తెరువు కోసం చేసేది వృత్తి, మానసిక ఆనందానికి చేసేది ప్రవృత్తి. వృత్తిని ప్రవృత్తిలా భావించి విధులు నిర్వహించేవారి జీవితం అత్యద్భుతం. పని చేయని వాడిని ఇంటి దొంగ అని సామెత. అలాంటి పని దొంగలు దేవుడికి నచ్చరు. కార్యం పురుషకార్యే లక్ష్యం సంపద్యతే అంటాడు చాణక్యుడు. అంటే మన వంతు ప్రయత్నం సరిగ్గా చేస్తే కార్యస్వరూపం స్పష్టమవుతుంది. అప్పుడు దాన్ని సాధించడం సులువవుతుంది. పురుషకారమనువర్తతే దైవం అన్నది చాణక్యుడి మాటే. ప్రయత్నించే, పనిచేసే వాడి వెంటే దేవుడు ఉంటాడని అర్థం. పురుషకారమనువర్తతే దైవం అన్నది చాణక్యుడే. పనిచేసేవాడి వెంట దేవుడి ఉంటాడని అర్థం. ఏ పని అన్నది ముఖ్యం కాదు. దాన్ని ఎలా చేస్తున్నారన్నదే ప్రధానం. పనిచేసే వారిని స్వీకరించే వారికి మేలు కలగాలి. అందుకే రొట్టెను ఎంతో ప్రేమతో కాల్చితే గాని తినేవారి ఆకలి తీరదన్నాడు ఖలీల్ జిబ్రాన్.
భక్తితో, ప్రేమతో, ఎరుకతో పని చేయడం వల్ల మనసు ఒకే చోట స్థిరంగా నిలుస్తుంది. అప్పుడు జీవితమే ధ్యానం అవుతుంది. ఇదండి పని ప్రేమతో చేయాలి అనేది. Thanks for watching. Subscribe for more videos. Thank you.